ఏమైందమ్మా? ఏమైంది? హలో క్రేజీ ఫ్యామిలీ, ముందుగా ఇదైతే ప్రమోషన్ వీడియో కాదు. మా అమ్మకి గత ఐదారు సంవత్సరాల నుంచి ఇలా నడుము నొప్పి, కీళ్ళ నొప్పితో బాధపడుతుంది. అయితే మేము చాలా హాస్పిటల్స్ అయితే తిప్పాం, కానీ ఏ మెడిసిన్ వల్ల అయితే యూజ్ అవ్వలేదు. కొన్ని హాస్పిటల్స్ అయితే ఆపరేషన్ కూడా చేయాలన్నారు. ఆపరేషన్ చేపిద్దామా వద్దా అని మేము ఆలోచిస్తుండగా నా ఫ్రెండ్ అయితే నాకు ఈ హాస్పిటల్ని సజెస్ట్ చేశాడు. మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్కి కూడా ఇలాగే బ్యాక్ పెయిన్తో సఫర్ అవుతుండి ఈ హాస్పిటల్కి అయితే తీసుకొచ్చారంట. ఈ హాస్పిటల్ స్పెషాలిటీ ఏంటంటే మెడిసిన్స్ కానీ ఆపరేషన్స్ కానీ లేకుండా జస్ట్ ఒక ఇంజెక్షన్తో నడుము నొప్పిని అయితే క్యూర్ చేస్తారంట. మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్కి క్యూర్ అయిందని చెప్పి నేను కూడా నమ్మకంతో మా అమ్మనైతే ఇక్కడ తీసుకొచ్చాను. హాస్పిటల్కి వచ్చి డాక్టర్ మోహన్ అర్వా గారిని అయితే కలిశాము. డాక్టర్ మోహన్ అర్వా గారు నాన్ సర్జికల్ పద్ధతి ద్వారా ఒక చిన్న ఇంజెక్షన్తో మా అమ్మకున్న ఐదారు సంవత్సరాల నడుము నొప్పిని ముప్పై నిమిషాల్లో అయితే క్యూర్ చేశారు. వీళ్ళ దగ్గర అడ్వాన్స్ టెక్నాలజీ మెషిన్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి ఆపరేషన్ లేకుండా ఒక చిన్న ఇంజెక్షన్ తోనే మన సమస్య అయితే తీరుతుంది. ట్రీట్మెంట్ అయిన నెక్స్ట్ డే నుంచి మా అమ్మకి బ్యాక్ పెయిన్ కానీ ఏమీ లేదని చెప్పి చాలా నార్మల్ గా ఉంది. ఎప్పటి నుండో నడుము మోకాల నొప్పితో లక్షల లక్షలు పెట్టి ఆపరేషన్ చేయించుకోలేని వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. Address Shikhara pain management centre, Dilsukh Nagar, pillar number A one five five nine ఆపోజిట్లో ఉంటుంది.